సొంత పార్టీ నేతలపై మరోసారి ఫైర్ అయ్యారు బీజేపీ ఎమ్మెల్యే Raja Singh. రాష్ట్రంలో కమలం ప్రభుత్వం రావాలంటే పాత సామాను పార్టీ నుంచి బయటికి వెళ్ళిపోవాలన్నారు. గొప్పలు చెప్పుకునే వాళ్లకు రిటైర్మెంట్ ఇస్తేనే మంచి రోజులు వస్తాయన్నారు Raja Singh. ఈ దిశగా జాతీయ నాయకత్వం కూడా ఆలోచన చేయాలన్నారు ఎమ్మెల్యే Raja Singh. ఇక ఇదే అంశంపై మరింత విశ్లేషణ అందించేందుకు కోటేశ్వరరావు గారిని మళ్ళీ అడిగి తెలుసుకుందాం. కోటేశ్వరరావు గారు, బీజేపీలో Raja Singh అంటే, ఎమ్మెల్యే Raja Singh అంటేనే ఒక ఫైర్ బ్రాండ్గా గుర్తింపు ఉంది. మజ్లీస్ కోటలో కాషాయ జెండా ఎగరేయడంలో చాలా కీలక పాత్రధారి, సూత్రధారి Raja Singh. అలాంటి Raja Singh ఈ వ్యాఖ్యలు గతంలో చేశారు, ఇప్పుడు చేస్తున్నారు. ఆయన వ్యాఖ్యల వెనుక మర్మం ఏంటి, అసలు ఏ ఉద్దేశంతో అన్నారు?
సింగ్ ఆయన తెలుగుదేశం పార్టీ నుంచి బీజేపీలోకి వలస వచ్చినటువంటి వ్యక్తి. ఆయన ప్రవర్తన లేదా ప్రసంగాలు, వ్యవహార శైలి అనేటువంటిది అత్యంత వివాదాస్పదమైనటువంటిది అనేది అందరికీ తెలిసిందే. ముఖ్యంగా మత విద్వేషాన్ని రెచ్చగొట్టడంలో Raja Singh ఒక ప్రత్యేకమైనటువంటి శైలి ఉన్నది. ఆ శైలి కొంతమేరకు ఆయన గెలుపుకి తోడ్పడిన మాట వాస్తవం. ఎందుకు అంటే హైదరాబాద్ నగరంలో మిగిలినటువంటి నియోజకవర్గాలన్నింటిలో బీజేపీ ఓడిపోయినప్పటికీ ఆయన కాన్స్టిట్యున్సీలో తన స్థానాన్ని నిలుపుకోవడానికి అయితే అక్కడ ఉన్నటువంటి భౌతికమైనటువంటి పరిస్థితులు, ఆ కాన్స్టిట్యున్సీలో ఉన్నటువంటి సామాజిక పొందికలు ఇవన్నీ కూడా తోడ్పడ్డాయి. ఏమైనప్పటికీ రెండోసారి మొత్తం ఒక్క ఎమ్మెల్యే కూడా హైదరాబాదు నగరం పరిసరాల్లో బీజేపీకి రానటువంటి స్థితిలో ఏకైక ఎమ్మెల్యేగా గెలిచాను అనేటువంటిది ఆయనకున్నది. ఆ ధీమాతోనే తనకు శాసనసభలో పార్టీ పక్ష నాయకత్వ పదవిని కూడా ఇవ్వాలని కూడా ఆయన ఆశించారనేటువంటిది గతంలో వచ్చినటువంటి వార్త. అందువలన అటువంటి వ్యక్తికి నాయకత్వం అప్పగిస్తే వచ్చే పరిస్థితి ఏమిటనేటువంటిది బీజేపీకి తెలుసు. అలాంటి వాళ్ళని ఉపయోగించుకోవడం తప్ప నాయకత్వ స్థానాల్లో కనుక కూర్చోబెట్టేటైతే మొత్తం యావత్ తెలంగాణ సమాజం దాన్ని అంగీకరించదు అనేటువంటి అంశం కూడా వాళ్ళకి తెలిసిందే. ఎందుకు అంటే మనం చూసాం గతంలో బండి సంజయ్ గారు ఏ విధంగా రెచ్చగొట్టడంలో లేదా వివాదాస్పదమైనటువంటి వ్యాఖ్యలు చేయడంలో ఏ విధంగా ఆయన నోరు ఎట్లా ఉపయోగించారో మనకు తెలిసిందే. అటువంటి వ్యక్తినే అంటే తెలంగాణలో ఒక బలమైనటువంటి సామాజిక తరగతి నేపథ్యం ఉన్నప్పటికీ బండి సంజయ్ గారి నోరు మొత్తం యావత్తు తెలంగాణ ప్రజల ఆమోదం పొందదు అనేటువంటి భయంతో బీజేపీ ఆయన్ని ఆకస్మికంగా ఎన్నికలకు ముందు తొలగించింది. ఆ నేపథ్యంలో చూసినప్పుడు Raja Singh గారికి పార్టీ శాసనసభాపక్ష నాయకత్వ పదవి ఇస్తుందని ఎవరు ఊహించలేదు. కానీ నేను 2 సార్లు గెలిచాను, అందులోనూ మజ్లిస్ పార్టీని ఢీకొని గెలిచాను, అందుకని నా నాయకత్వాన్ని గుర్తించరా అనేటువంటి అసంతృప్తి ఆయన ఉన్నది. ఆ అసంతృప్తిని అధిష్టాన వర్గం కానీ లేదా రాష్ట్ర పార్టీ నాయకత్వం కానీ పెద్దగా ఖాతరు చేస్తున్నట్టయితే కనపట్లేదు. అందుకనే అప్పుడప్పుడు మధ్య మధ్యలో ఈ విధమైనటువంటి వ్యతిరేకమైనటువంటి వ్యాఖ్యలు చేయడం అనేది మనం చూస్తుంటాం. ఇలాంటి వ్యాఖ్యలు చేయడం సాధారణంగా కాంగ్రెస్ పార్టీలోనే మనకి ఎక్కువగా కనిపిస్తుంది. కానీ బీజేపీ మరి ఇలాంటి వ్యక్తిని పదే పదే ఇలాంటి వ్యాఖ్యలు చేస్తున్నప్పటికీ ఎందుకు ఉపేక్షిస్తున్నది అనేటువంటిది ఒక ప్రశ్న. నా అభిప్రాయం ప్రకారం ఏంటంటే ఇలాంటి వ్యక్తులు బీజేపీకి కావాలి. ఇలాంటి వాళ్ళని కనుక పార్టీ నుంచి తొలగించేట్లయితే అనేక మంది దూరం అయ్యేటువంటి అవకాశం కూడా ఉంటుంది. అందుకని ఎన్ని అన్నప్పటికీ అతని మీద చర్య తీసుకోవడానికి బీజేపీకి, తెలంగాణ రాష్ట్ర బీజేపీకి ధైర్యం లేదు అనేటువంటిది స్పష్టంగా కనిపిస్తా ఉంది. ఆ బలహీనతను గమనించే Raja Singh ఈ విధమైనటువంటి వ్యాఖ్యలు పార్టీ నాయకత్వం మీద పాత వాళ్ళని, ముసలి వాళ్ళని ఈ విధమైనటువంటి వ్యాఖ్యలు చేయటం అతనికి వెన్నతో పెట్టిన విద్యలాగా ఉన్నది. మళ్ళా మరొకసారి అదే విధంగా చేశారు. బహుశా గతంలో మాదిరే ఆయన్ని సముదాయించినట్టుగానే ఇప్పుడు కూడా బీజేపీ సముదాయిస్తుందా లేకపోతే ఏదైనా యాక్షన్ తీసుకుంటుందా అనేటువంటిది చూడాలి. నా అభిప్రాయం వరకు అయితే అలాంటి యాక్షన్ తీసుకునేటువంటి స్థితిలో బీజేపీ లేదు అనేది నాకు.
ఎస్, మీరు అన్నది కరెక్ట్గా గతంలో చూస్తే కొద్ది రోజులకు ముందు ఎలక్షన్స్, ఎమ్మెల్యే ఎలక్షన్స్ కంటే ముందు, అసెంబ్లీ తెలంగాణ ఎన్నికల కంటే ముందు Raja Singh పై అప్పట్లో సస్పెన్షన్ వేటేశారు. కానీ ఆ తర్వాత మళ్ళీ దాన్ని రివోక్ చేశారు. మళ్ళీ ఆయనకి అదే అసెంబ్లీ స్థానం నుంచి సీట్ ఇచ్చారు. ఒకవైపు వీళ్ళని ఎవరైతే ఈయన Raja Singh వ్యతిరేకిస్తున్నారో వాళ్ళని పార్టీలో ఉంచి ఇటువైపు Raja Singh కి ప్రయారిటీ ఇస్తున్నప్పుడు ఈ కాంబినేషన్ అంటే బీజేపీది రెండు నాలుకల ధోరణి అని అనుకోవచ్చు అంటారా?
మీరు ఇటువంటిది ఒక బీజేపీలోనే కాదు, కాంగ్రెస్లో గతంలో కూడా కాంగ్రెస్లో ఉండేది. ముఖ్యంగా రెండు వర్గాలు కూడా ఏ వర్గాన్ని దూరం చేసుకోకుండా అందరినీ కలుపుకుపోయి పార్టీని నిలబెట్టుకోవడం అనేటువంటిది ప్రతి అధికారం పరమావధిగా ఉన్నటువంటి ప్రతి పార్టీలోనూ కనిపిస్తుంది. అది దానికి బీజేపీ తను ఏం చెప్పుకుంటుందంటే దాని క్రమశిక్షణకి మారుపేరు, నా పార్టీ డిఫరెంట్ అని చెప్పేసి తనకు తాను చెప్పుకుంటుంది. కానీ ఇలాంటి వ్యక్తులు ఈ పార్టీలో మరి ఎట్లా మనగలుగుతున్నారు అనేటువంటి సమస్య. రెండోది, ఇది ఎందుకు Raja Singh కి ఈ విధమైనటువంటి ధైర్యం ఎందుకు వచ్చింది ఇప్పుడు అనేటువంటిది కూడా ఆలోచించుకోవాల్సినటువంటి అంశం. ఎందుకు వచ్చింది అంటే, ఇదే బీజేపీ ఎన్నికలకు ముందు, ఎన్నికల వరకు అంటే అసెంబ్లీ ఎన్నికల వరకు బండి సంజయ్ గారే రాష్ట్ర అధ్యక్షుడిగా కొనసాగుతారు అని ఇదే బీజేపీ నాయకులు ప్రకటించారు. కానీ దానికి భిన్నంగా ఆకస్మికంగా ఆయన్ని తప్పించేసి కిషన్ రెడ్డి గారిని చెప్పారు. కిషన్ రెడ్డి గారిని చెప్పేటప్పుడు ఏమని చెప్పారు? బీజేపీలో ఒక వ్యక్తికి 2 పదవులు ఉండవు, అందుకని ఎన్నికలు అయిపోయిన తర్వాత ఆయన్ని మంత్రి పదవిలో కొనసాగిస్తూ మిగిలినటువంటి అధ్యక్ష పదవిని మేము వేరే వాళ్ళకి ఇస్తామని కూడా వాళ్ళే చెప్పారు. మరి అసెంబ్లీ ఎన్నికలు అయిపోయాయి, ఆ తర్వాత లోక్సభ ఎన్నికలు అయిపోయాయి, 15 నెలలు గడుస్తూ ఉంటాయి. మరి 2 పదవులు ఒకే వ్యక్తిని ఏ విధంగా బీజేపీ అనుమతిస్తున్నది? నిబంధనలు ఏమన్నా సవరించారా, లేకపోతే మరొకటి ఏంటనేటువంటి ప్రశ్న. ఎందుకు అంటే వాళ్ళు తేల్చుకోలేనటువంటి స్థితిలో ఫలానా వాళ్ళని అధ్యక్షుడిగా నియమిస్తే ఫలానా వాళ్ళు పార్టీకి దూరం అవుతారు, లేకపోతే ఇన్యాక్టివ్ అవుతారు. అదే పరిస్థితి రెండో క్యాంపులో ఎవరినన్నా పెట్టేట్లయితే ఇంకొక క్యాంపు దెబ్బతినేటువంటి పరిస్థితి ఉంటుంది. చూసాం మనం గతంలో బండి సంజయ్ గారిని అధ్యక్ష పదవి నుంచి తొలగించిన కారణంగానే అసెంబ్లీ ఎన్నికల్లో బీజేపీకి తగినటువంటి ఫలితాలు రాలేదు అని అనేక మంది ఆ రోజు ఆ పార్టీలో ఉన్నటువంటి వాళ్ళు కానీ లేదా మీడియాలో ఉన్నటువంటి వాళ్ళు కానీ చెప్పారు. మరి ఇప్పుడు కూడా అదే పరిస్థితి బీజేపీకి కొనసాగుతున్నది అనేటువంటిది కనిపిస్తూ ఉంది. ఆ బలహీనతనే సొమ్ము చేసుకోవడానికి Raja Singh ఈ విధమైనటువంటి నాయకత్వం మీద ధ్వజమెత్తినట్టుగా నేనైతే భావిస్తున్నాను. లేకపోయేట్లయితే నిజానికి క్రమశిక్షణకి కట్టుబడి ఉండాలంటే మరి ఇటువంటి వ్యాఖ్యలు చేసినటువంటి వాళ్ళ మీద ఈ వ్యాఖ్యలు వీటిని మేము ఖండిస్తున్నాము, లేకపోతే ఇవి వీటికి పార్టీకి సంబంధం లేదు, ఇది పార్టీ వ్యతిరేక వైఖరి అనైనా కనీసం ఆ పార్టీ చెప్పాలి. మరి ఇంతవరకు చెప్పలేదు, రేపు చెప్తుందా లేదా అనేటువంటిది అది భవిష్యత్తుకు సంబంధించినటువంటి అంశం.
రైట్.